నీకు అప్పగించాడు, పరిశుద్ధమైన పని నీకు అప్పగించాడు. ఆయనకు బదులుగా నిన్ను ఎన్నిక చేసుకున్నాడు. నువ్వు నమ్మకంగా పనిచేస్తావని, బాధ్యత కలిగి పనిచేస్తావని నిన్ను వెలిగించుకున్నాడు, నిన్ను వెలిగించుకున్నాడు, నిన్ను కడిగాడు. ఎందుకో తెలుసా? నీ ద్వారా కొంతమందిని వెలిగించాలని. నీవైతే నీ సొంత పని చేసుకోవడానికి ఇష్టపడుతున్నావు, నీవైతే నీ ఇంటి పని చేసుకోవడానికి ఇష్టపడుతున్నావు, నీవైతే డబ్బులు సంపాదించే పని చేసుకోవడానికి ఇష్టపడుతున్నావు, కానీ దేవుని పని చేయడానికి వెనుకంజ వేస్తున్నావు. ఈ రాత్రి నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నిన్ను నమ్మినందుకు నీవే మోసం చేస్తున్నావు. అందుకంటున్నాడు, మోసపోకుడు, దేవుడు వెక్కిరింపబడడు. ఈ రాత్రి నిన్ను ప్రేమించిన యేసయ్యా, నిన్ను రక్షించిన యేసయ్యా, నీకు ఒక బాధ్యత అప్పగించినప్పుడు, నీకు ఒక పని అప్పగించినప్పుడు ఆ పని చేయడానికి ఎందుకు వెనుకంజ వేస్తున్నావు? నీకు జీతం ఇవ్వాలి ఆయన. శాంతి అనే జీతం, నెమ్మది అనే జీతం, సంతోషమైన జీతం, ఆరోగ్యమైన జీతం, బలమైన జీతం, శాశ్వతమైన ఓ కృపనే నిత్య జీవం అనే జీతం నీకు ఇవ్వాలంటే ఈ లోకంలో బాధ్యత కలిగి దేవుని పని చేయడానికి ఇష్టపడతావా? దేశం పాడైపోతుంది, రాష్ట్రం పాడైపోతుంది, ప్రజలు చెడిపోతున్నారు, ప్రజలు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, ప్రజలు తిట్టుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, రకరకాలుగా ఎవరికి వారే ఎవరికి వారే అన్నట్టుగాని చెడిపోయి, తప్పిపోయి, పడిపోయి నష్టాలు తెచ్చుకుంటున్నారు. వారి కోసం నువ్వు ప్రార్థిస్తావా? వారి కోసం విజ్ఞాపన చేస్తావా? వారి కోసం నువ్వు శ్రమ పడతావా? ఈ రాత్రి ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేసే రాత్రి ఈ శుద్ధీకరణ కూటములో, ఈ దిద్దుబాటు కూటములో, ఈ సిద్ధపాటు కూటములో మొదటిగా దేశ క్షేమం కోసం విజ్ఞాపన చేసి, ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేసి, ప్రభువా నన్ను కడుగుము, హిస్సోపుతో కడుగుము, హిమము కంటే తెల్లగా కడుగుము, ఎందుకంటే రేపు నీ యొక్క శరీరం భుజించాలి, రక్తం పానం చేయాలి. అర్హత యోగ్యత లేకుండా చేస్తే నేను కూడా బలహీనైపోతాను, బలహీనైపోతాను. అందుకే ఈ శుద్ధీకరణ కూటములో నీ సన్నిధి చేరి ప్రార్థిస్తున్నా. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అన్నాడు. ఈ రాణిగారి తోటలో చాలా మంది నమ్మకుండా బాప్తిసం పొందకుండా ఎంతో మంది పాపంలో శాపంలో కొట్టుమిట్టులాడుతున్నారు. వారు ఎవరి దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పావా? వారు ఎవరి దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పావా? నీవు వ్యర్థమైన మాటలు చెప్తూ ఉన్నావు, కూర్చుని ముచ్చట్లేస్తున్నావు, కల్పన కథలు చెప్తున్నావు, కాకమ్మ కబుర్లు చెప్తున్నావు. ఆ ఇంటోళ్ళంట, ఈ ఇంటోళ్ళు ఇట్ట, ఆ పార్టీ వాళ్ళంట, ఈ పార్టీ వాళ్ళు ఇట్లా, ఎన్నో ఉపయోగము లేని వ్యర్థమైన కబుర్లు చెప్పడానికి ఇష్టపడుతున్నావు. నిన్ను సాతాను పురుకొల్పుతుంది కాబోలు, నిన్ను సాతాను ప్రేరేపిస్తుంది కాబోలు. సాతాను పని చేస్తున్నావు కానీ దేవుని పని చేయట్లేదు. తమ్ముడు, చెల్లెమ్మా, నా ప్రభు చెప్పాడు, నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. నువ్వు నమ్మకుండా బాప్తిసం పొందకుండా జీవితాన్ని గడుపుతుంటే రెప్పపాట్ల నాకడ వస్తే నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? విడవబడతావు తమ్ముడు, విడవబడతావు చెల్లెమ్మని ఎప్పుడైనా చెప్పావా? ఒకవేళ ఆయన రాక రాకముందే నువ్వు చనిపోతే పాతాళములో బంధించబడతావు తమ్ముడు, పాతాళములో బంధించబడతావు చెల్లెమ్మ అని ఎప్పుడైనా చెప్పావా? ఎవరికైనా చెప్పావా? ఈ రాత్రి నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నిన్ను వెలిగించుకుంది దేనికో తెలుసా? నిన్ను రక్షించుకుంది దేనికో తెలుసా? నిన్ను దీవించింది దేనికో తెలుసా? నిన్ను ఆదరించింది దేనికో తెలుసా? నిన్ను ఆశీర్వదించింది దేనికో తెలుసా? నీవైనా దేవుని పని చేస్తావని, నీవైనా ఒక ఇంటికి వెళ్ళి ఆయన రాక రాబోతుందని చెబుతావని. ఇదిగో అంటున్నాడు యేసు ప్రభు, నా శరీరం తిన్న రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమందు నేను వారిని లేపెదనన్నాడు. నువ్వేదేదో తింటున్నావు, ఏదేదో త్రాగుతున్నావు, వాటి గురించి చెప్పలేదు. కానీ నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. నువ్వు నిత్య జీవాన్ని పొందాలంటే, నువ్వు నిత్య రాజ్యాన్ని పొందాలంటే అవును నువ్వు మారు మనసు పొందాలి. రెండవది నీటి బాప్తిసం తీసుకోవాలి. మూడవది ఆయన శరీరం తినే రక్తము పానము చేయాలి. ఈ క్రమ ప్రకారం చేయకపోతే నరకమేనని నువ్వు తెలుసుకున్నావు. ఆ క్రమ ప్రకారం చేయడానికి ఇష్టపడ్డావు. కానీ నీ తోటి సోదరులు, నీ తోటి సోదరీమణులు, నువ్వు మాట్లాడుతూ పలకరిస్తున్నటువంటి వారు నిత్య నరకానికే సిద్ధపడుతున్నారు. కనుక వారికి ఎప్పుడైనా యేసయ్యని గురించి చెప్పావా? వారికి ఎప్పుడైనా యేసయ్యని పరిచయం చేసావా? రాత్రి నేను ప్రశ్నిస్తున్నాను. డబ్బు కోసం పనిచేస్తున్నావు, సుఖం కోసం పనిచేస్తున్నావు, తినుట కోసం పనిచేస్తున్నావు, సంపాదన కోసం పనిచేస్తున్నావు. మరి పరలోక రాజ్యం పొందుకొనుట కోసం యేసయ్య పని ఏమి చేస్తున్నావు? నువ్వు ఏమి చేస్తున్నావు? ఈ రాత్రి ప్రభు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఈ నెలలో నువ్వే పని చేస్తావు? ఎవరింటికైనా సువార్త చెప్పావా? ఏ స్నేహితుడికైనా సువార్త చెప్పావా? ఏ బంధువుడికైనా సువార్త చెప్పావా? ఏ స్నేహితుడికైనా సువార్త చెప్పావా? దేవుడు నిన్ను పోషిస్తున్నాడు కదా, దేవుడు నిన్ను పెంచుతున్నాడు కదా, దేవుడు నీకు తినడానికి అంతా ఇచ్చాడు. తిండిపోతూ వలె తింటూ, నిద్రపోతూ వలె నిద్రపోతూ, సోమరి వలె లోకానుసారంగా జీవిస్తున్నావా? ఈ రాత్రి ప్రభు నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. లెక్క లెక్క అప్పగించే రోజు ఒక రోజు ఉందట, తీర్పు రోజు ఒక రోజు ఉంది. కాబట్టి ఈ రాత్రి ఈ రాణిగారితో ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేసే అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు. వారి కోసం కన్నీరు కారుస్తావా? వారి కోసం రోదన చేస్తావా? నశించిపోతున్న ఆత్మల కోసం దుఃఖముతో విశ్వాసంతో ప్రార్థన చేస్తావా? ప్రేరేపించబడిన వారు మీలో ఒకరు ప్రార్థన చేయండి. నిజమే ప్రభువా, మమ్మల్ని అయితే మీరు వెలిగించుకున్నారు. ఈ వెలుగు అనేకులకు వెలుగుగా ఉండాలని, ఈ వెలుగు అనేకులను వెలుగులోకి నడిపించాలని వెలిగించారు అని ఇంతవరకు మాకు అర్థం కాలేదు. ఏదో తింటానికి తింటున్నా, బ్రతుకుతానికి బ్రతుకుతున్నా, సంపాదించు సంపాదించుకుంటున్నాం, కానీ ఆత్మను సంపాదించలేకపోతున్నాం. కానీ పట్టుదలతో విజ్ఞాపన చేయలేకపోతున్నాం. ఈ రాత్రి మా నేత్రాలు తెరిచావు కనుక నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రభావ క్షమించని ప్రార్థిస్తావా? మీలో ఒకరు ప్రార్థన చేయండి.